కొడవలూరు మండలం యల్లాయపాలెం పంచాయతీలోని రామాపురం ఎన్టీఆర్ కాలనీలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని ఇంటింటికి తిరిగి తెలుగుదేశం పార్టీ పరిపాలన ఎలా ఉందో ప్రజలను అడిగి తెలుసుకున్నారు. అదేవిధంగా ప్రజల సమస్యలను తెలుసుకొని వెంటనే ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానని ఆమె ప్రజలకు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సర కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజల్లో ప్రభుత్వ కార్యక్రమాలపై అభిప్రాయం తెలుసుకునేందుకు ఇళ్లకు ఏ స్టిక్కర్లు అంటించకుండా ప్రజలతో కూర్చొని ప్రభుత్వ పాలన ఎలా ఉందో తెలుసుకోవడం జరుగుతుందని అన్నారు. ఎమ్మెల్యే వచ్చింది కదా అని అంతా బాగుందని అబద్ధం చెప్పకుండా ప్రభుత్వ పాలనపై ప్రజల మనస్సులో ఉన్న అభిప్రాయం బాగుంటే బాగున్నట్లు, లేకుంటే లేనట్లు చెప్పాలని కోరడం జరిగింది. తద్వారా రాబోయే 4 సంవత్సరాల కాలంలో ప్రజలకు మెరుగైన సేవలు అందించడానికి అనుకూలంగా ఉంటుందని ఆమె తెలిపారు. రాబోయే రోజుల్లో ప్రజలకు ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చి యువతకు ఉపాధి కల్పించేలా చంద్రబాబు నాయుడు ప్రణాళిక సిద్ధం చేస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల ఇన్ఛార్జ్ ముంగమూరు శ్రీహరిరెడ్డి, టీడీపీ నాయకులు వెంకటరమణారెడ్డి, చక్కా మదన్ మోహన్, గరికపాటి రాజేంద్ర, భూలోకం విజయకుమార్, వంశీరెడ్డి, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమం అసలు మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ప్రతి ఒక్క బూత్ ఇన్ఛార్జ్ కూడా ఆ బూత్లో ఎన్ని ఇల్లులున్నాయో కేఎస్ఎస్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి బూత్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, కో కన్వీనర్లు, కన్వీనర్లు, గ్రామ పార్టీ అధ్యక్షులు, అదేవిధంగా కార్యదర్శులు అందరూ కూడా కలిసి ప్రతి ఇంటింటికి వెళ్ళాలని, రోజుకు ఒక 50 ఇళ్ళు కంప్లీట్ చేయాలని, వీళ్ళందరూ చేసేటప్పుడు ఎమ్మెల్యే వచ్చి పార్టిసిపేట్ చేసి ఎమ్మెల్యే కూడా రోజుకి అన్ని దగ్గరలా కలిపి 50 ఇళ్ళు తిరగాలి అని చెప్పి మాకు చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. ఈరోజు నేను ఇక్కడ ఎల్లాయిపాలెంలో మొదలుపెట్టి ఆల్మోస్ట్ ఇక్కడ ఒక 25 ఇళ్ళు కంప్లీట్ చేశాం. సాయంత్రం కోవూరు కాన్స్టిట్యున్సీలో కోవూరు పట్టణంలో 2 వార్డులు ఇంకొక 25 ఇళ్ళు కూడా తిరగబోతున్నాం. ఇది దీని కాన్సెప్ట్. మీరందరూ కూడా నాయకులకి అందరికీ చెప్తున్నాను నేను, మేము వెళ్ళిన తర్వాత పార్లర్గా మీ బూత్లో మీకు ఎన్నున్నాయో అవన్నీ కూడా కంప్లీట్ చేయాలి. అన్నీ మీకు తెలుసు అనుకుంటాను. యాప్ ఒకటి ఇచ్చున్నారు, దాంట్లో ప్రజల సమస్యలు తెలుసుకొని మన ప్రభుత్వం మీద ఎటువంటి అభిప్రాయం వాళ్ళకుందో తెలుసుకొని వాళ్ళ సమస్యల్ని దాంట్లో భద్రపరిచి దాన్ని సబ్మిట్ చేసి పార్టీ ఆఫీస్కి పంపించాలి. మాకు పంపిస్తే మేము పంపిస్తాం. ఇది మీ కర్తవ్యం. కాబట్టి తెలుగుదేశం కార్యకర్త ప్రతి ఒక్కరు కూడా దీంట్లో భాగస్వామ్యం అవ్వాలని నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటాను. మీరందరూ కూడా చెప్పాల్సింది, ఇంటింటికి వెళ్ళినప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాకముందు మనం సూపర్ 6 పథకాలని చెప్పి మనం మాట ఇవ్వడం జరిగింది. అలాగే ల్యాండ్ యాక్ట్ రద్దు చేస్తాము అధికారంలోకి రాగానే అని చెప్పి చెప్పడం జరిగింది. ఆల్రెడీ అది రద్దు చేశాం. దానివల్ల డెల్టా ఏరియా అయిన మన కోవూరు కాన్స్టిట్యున్సీలో ఎంతో మంది రైతులు సంతోషంగా ఉన్నారు. రాబోయే రోజుల్లో వాళ్ళకి పొలం ఉన్న ప్రతి ఒక్కరికి అన్నదాత సుఖీభవ రాబోతుంది, అది కూడా తెలియజేయండి. అదేవిధంగా అధికారంలోకి వచ్చిన మొదటి రోజే, మొదటి నెల నుంచే పెన్షన్ 3000ని 4000 చేశారు. అది ప్రతి ఒక్కరికి అందుతూ ఉంది. అందని వాళ్ళు, అర్హత ఉండి కూడా పెన్షన్ రానోళ్ళ పేర్లు ఎన్రోల్ చేయాలని మిమ్మల్ని అందరినీ ఇంటింటికి పంపిస్తారు. సుపరిపాలనలో తొలి అడుగు అనే ఒక మహాయజ్ఞమైన ఈ కార్యక్రమంలో
నేనేస్తాను.
పాల్గొనిపించిన
నేనేస్తాను, వదిలే.
చంద్రబాబు నాయుడు గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
బ్లాక్ అవుతుంది, వదిలేసే.
ఎందుకంటే ఈరోజు ఇది నా రెండో రోజు సుపరిపాలనలో తొలి అడుగు అని నేను ఇదివరకే చెప్పినట్టు ఎలక్షన్ టైంలో నేను గడప గడపకి తిరగలేకపోయాను. ఈరోజు వచ్చి ఈ రోడ్లల్లో నడుస్తూ వీళ్ళ ఇండ్ల లోపలికి వెళ్ళి వాళ్ళ సమస్యలు తెలుసుకోవడం అనేది నాయకులకి చాలా అవసరం అని చెప్పి అనిపించింది. ఎందుకంటే ఒక గ్రామంలోకి వస్తే మన లోకేష్ బాబు గారు ఏదైతే చెప్పారో కార్యకర్తే అధినేత అని, ఎవరైనా కార్యకర్తలు ఎమ్మెల్యే దాకా రాలేనోళ్ళు ఉంటే కూడా ఈరోజు ఆ కార్యకర్తల్ని దగ్గర తీసి వాళ్ళకి ఏం కావాలో కూడా చూసుకునే దారి చూపించారు చంద్రబాబు నాయుడు గారు. ఆ యాప్లో పెన్షను అనే ఆప్షన్ ఉంది, దాన్ని కొట్టి మీరు సబ్మిట్ చేయాలి. వాళ్ళకి ఏ సమస్య లేకపోతే సమస్య లేదు అని చెప్పి దాన్ని సబ్మిట్ చేయాలి. ఇల్లు కావాలంటే ఇల్లు కావాలి అని చెప్పి సబ్మిట్ చేయాలి. సో ఇలాంటి ఆప్షన్స్ చాలా ఉన్నాయి దాంట్లో. సో అవన్నీ కూడా ప్రతి ఒక్కరిని ఇంట్రెస్ట్గా ప్రతి 3 నిమిషాల ఇంట్లో కూర్చొని వాళ్ళతో ఓపికగా మాట్లాడి మీరు అప్లోడ్ చేయాలని చెప్పి నాయకులకి అందరికీ కూడా తెలియజేసుకుంటాను. అదేవిధంగా మనము అన్నిటికన్నా ముఖ్యంగా మనం అధికారంలోకి రాగానే ఇసుక ఉచితంగా ఇస్తామని చెప్పాం, ఆల్రెడీ ఇచ్చాం. అదే మాదిర ఈరోజు తల్లికి వందనం ఈరోజు మనము స్కూల్స్ ఓపెన్ చేయంగానే ఒక్క బిడ్డ ఉంటే ఒక బిడ్డకి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి ఇవ్వడం జరిగింది. అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే తీర ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరికి మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. ఇంతకు ముందు 10,000 ఇస్తుంటే ఇప్పుడు 20,000 ఇచ్చాం. అలాగే చేనేత కార్మికులకి వాళ్ళకి సబ్సిడీ మీద కరెంట్ ఇస్తామని చెప్పాం, ఇచ్చాం. ఆక్వా రైతులకి ఎలక్ట్రికల్ కరెంట్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పాం, అవి కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గుళ్ళల్లో ధూప దీప నైవేద్యాలు పూజారులకి సంభావన అందిస్తామని చెప్పాం, అది కూడా అందివ్వడం జరిగింది. సో ఇలా రేపు రాబోయే రోజుల్లో అన్నదాత సుఖీభవ అయితేనేమి, అదేవిధంగా దీపం పథకం 2 కింద మహిళలకు అందరికీ కూడా ఉచిత గ్యాస్ సిలిండర్లు అందివ్వడం జరిగింది. రాని వాళ్ళని దాంట్లో ఆప్షన్ ఉంది, వాళ్ళ సమస్య వాళ్ళకి రాకపోతే ఎందుకుందో మీరు చూసుకోవాలని చెప్పి అది కూడా చెప్తున్నాను. అదేవిధంగా ఆగస్ట్
మీరు ఒకసారి చూస్తే బాగుంటుంది.
కోవూరు నియోజకవర్గంలో ఎక్కడ అవినీతి జరిగినా ఉక్కు పాదం మోపడానికి వాళ్ళు ఎవరు, ఏంటి, ఏ పార్టీ, ఎవరు, ఏ నాయకులు, ఎంత పెద్ద నాయకులు అని ఒక్క నిమిషం కూడా ఆలోచించను. ఏ గొడవ వచ్చినా, ఏవి ఇలాంటివి జరిగినా ఇమీడియట్గా వాటిల్ని అణిచివేస్తాం. చంద్రశేఖరపురంలో పట్టుకునింది ఇప్పటికీ వదలలేదు.
ఇప్పుడు ఇక్కడ ఒక దగ్గర
ఈరోజు ఇంకా మీరు ఏదో చెప్తున్నారు, ఈయన ప్రెస్లో చెప్తున్నాడు ఇప్పుడు దాన్ని బట్టి నేను పట్టుకునే తలకి అది వెళ్ళిపోయి ఉంటుంది. కాబట్టి
లేదు మేడం, ఒక రైస్ మిల్లులో 50 టన్నులు స్టాక్ చేసి పెట్టున్నాం.
అది నేను ఇమీడియట్గా ఇప్పుడు ఎంఆర్ఓ గారిని పంపించి దాన్ని కన్క్లూడ్ చేపిస్తాను.